మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. రెండు వేల పద్నాలుగు two thousand fourteen model. Location వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా. ఎందుకంటే ప్రతి వీడియోలో అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి అనేసి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు, లైక్ కూడా కొట్టడం లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు model Hero H F Deluxe vehicle. Mileage పరంగా కానీ, కండిషన్ పరంగా కానీ, ఓనర్ పరంగా కానీ, సింగిల్ హ్యాండ్ పరంగా కానీ అన్ని రకాలుగా ఈ వెహికల్కి వచ్చేసి పూర్తి కండిషన్లో ఉందండి వెహికల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన దగ్గరికి వచ్చేసరికి ఫ్రెండ్స్ పంతొమ్మిది వేల చిల్లర అయితే రీడింగ్ ఉందండి. కానీ ఎక్కువే తిరిగి ఉండొచ్చు, కానీ అయితే ప్రజెంట్ మన దగ్గర పంతొమ్మిది వేల చిల్లరే ఉందండి. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ స్పీడోమీటర్ పనిచేస్తుంది, పెట్రోల్ ముళ్ళు పనిచేస్తుంది, అన్ని రకాలుగా పనిచేస్తుంది. మీరు లాస్ట్ వరకు వీడియో అనేది ఎండింగ్ వరకు చూస్తే ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడొచ్చండి. ఇంకా మీకు ప్లస్ పాయింట్లు మైనస్ పాయింట్లు కూడా పెడతాను, తప్పకుండా చూడొచ్చు. ఇంకా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి టైర్స్ విషయానికి వద్దామండి. టైర్ చూడండి, ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఇంకా బ్యాక్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ కండిషన్ అండి. మళ్ళీ కొందరు కామెంట్ కూడా చేస్తారు సెల్ఫ్ కండిషన్ ఉంది. మీకు సెల్ఫ్ కండిషన్ చూడాలంటే వీడియో అనేది ఎండింగ్లో చూడండి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు. కానీ రైట్ సైడ్ మాత్రం కొంచెం అనేది కలర్ సైడ్ అయింది. రైట్ సైడ్ మాత్రం కలర్ కొంచెం లైట్గా సైడ్ అయిపోయింది, అంతేనండి. పూర్తి కండిషన్లో ఉందండి వెహికల్ అనేది. చాలా అంటే చాలా నీట్గా ఉందండి కండిషన్ అయితే. Single hand owner. Friends, మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఎలా జాయిన్ అవ్వాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, తప్పకుండా వాట్సాప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు వీడియో అనేది చూస్తే లాస్ట్ తెలుస్తుంది. ఇక single hand owner single hand owner R C transfer అయితే కంపల్సరీగా చేసుకోవాలి. Okay friends, single hand owner కాబట్టి లేడీస్ పెడుతుంది, ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. కొంతమంది చేసుకోవడం లేదండి, ఎంత బలవంతం చేసి తంబు వేయించినా కూడా వాళ్ళ పేరుతో మార్చుకోవడం లేదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకోసమే ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి.
ఇక షోరూంలో వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్ తెచ్చుకున్నారండి. వెహికల్ అనేది షోరూంలో నెట్ క్యాష్ వెహికల్లో తెచ్చుకున్నారు. అందువల్ల అనేసి ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. సింగిల్ హ్యాండ్ ఓనర్ కాబట్టి కొంచెం ప్రాబ్లం వస్తుంది, అందువల్ల అనేసి ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి లెఫ్ట్ సైడ్ మాత్రం అవుట్లుక్ సూపర్గా ఉందండి. రైట్ సైడ్ మాత్రం కొంచెం అయితే కలర్ సైడ్ అయిపోయింది. ఎక్సలెంట్గా ఉందండి ఇంజను, ఎక్సలెంట్గా ఉంది. పికప్ కానీ కండిషన్ కానీ మైలేజ్ పరంగా అయితే పక్కా మైలేజ్ అండి, ప్లస్ పాయింట్. మైలేజ్ వచ్చేసి సిక్స్టీ వస్తుందండి, అరవై వరకు మైలేజ్ వస్తుంది. కండిషన్ అయితే సూపర్గా ఉంది. మీరు డైరెక్ట్ లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చూసుకొని తీసుకోవచ్చండి. ఇక లాంగ్ వాల్ అయితే ఆ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తాను లాంగ్ వాళ్ళకు. ఎవరైనా కానీ ట్రాన్స్ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక చూశారు కదా మీరు అవుట్లుక్ మొత్తం అంతా ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ కూడా చూపించాను. ఇక సెల్ఫ్ కండిషన్ కూడా చూపిస్తా చూడండి. ఇంజన్ స్టార్టింగ్లో ఉంది చూడండి, ఇంజన్ అయితే స్టార్టింగ్లో ఉంది. ఎవరే కానీ ఏ ఛానల్లో కూడా ఇలాగ ఇంజన్ అయితే స్టార్ట్ చేసి ఎవరు చూపించరండి, ఓన్లీ అవుట్లుక్ పరంగా అన్నీ చూపిస్తారు తప్ప. చూడండి ఇది వచ్చేసి కొంచెం బల్బ్ అనేది పగిలిందండి, అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ కూడా రన్నింగ్లోనే ఉందండి ఇప్పుడు. ఇట్లా పర్ఫెక్ట్గా ఏ ఛానల్ అయితే మనం చూపించరండి, మనమైతే మొత్తం ఏ టు జెడ్ చూపిస్తాం మన ఛానల్లో. ఎందుకంటే నచ్చాలి కదా, మళ్ళీ లాంగ్ వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు, లాంగ్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా చేసే వాళ్ళు ఉంటారు. అందుకోసం అనేది తప్పకుండా వాళ్ళకు మొత్తం పూర్తిగా తెలుసుకోవాలి అనేసి నేను మొత్తం డీటెయిల్స్గానే చేపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friends. Next video వచ్చేసి యమహా సెల్యూట్ లేదా గ్లామర్ వెహికల్కి వచ్చేసి వీడియో తీస్తాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. సారీ ఫ్రెండ్స్ మర్చిపోయాను, దీని రేట్ అయితే చెప్పడం మర్చిపోయాను.
ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల ఇరవై ఐదు వేలు అయితే పడుతుందండి. ఫైనల్ అండి, ఇంకేం బార్గెన్ అయితే ఏముండదు. ప్లీజ్ దయచేసి, ఎందుకంటే నేను తీసుకునేదే తక్కువ లాభం. మళ్ళీ అంటారండి చూడండి చూడన్నా తగ్గియండి బర్గిన్ చేయండి అన్న మీ సబ్స్క్రైబ్ అని అంటున్నారు. నేను అన్ని పోను డిస్కౌంట్ అన్ని పోనే ఇస్తున్నానండి ఈ మధ్యన అన్ని వెహికల్కు. అలాగే నేను ఎక్కువ లాభం పెట్టుకోకుండా తక్కువ లాభంతోనే సేల్ చేస్తున్నాను, మీరు గమనించండి. మంచి కండిషన్లో తెస్తున్నాను, మంచి అవుట్లుక్ పరంగానే సింగిల్ ఓనర్టే ఎక్కువ వస్తున్నాయి మనకు, ట్రాన్స్పోర్ట్ ఉంటున్నాయి ఉంటున్నాయి ఎక్కువ. అందుకోసం ఫైనల్ వచ్చేసి ఇరవై ఐదు వేలు పడుతుందండి. మైలేజ్ పరంగా కావాలి, సింగిల్ ఓనర్ పరంగా కావాలి, ఇంజన్ యాక్సిడెంట్ పరంగా కావాలనుకునే వాళ్ళు మాత్రమే రండి, వెహికల్ని చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం.